శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీకు తెలియకుండా నీపైన కుట్రలు పన్నుతున్నారు బిడ్డ, వాళ్ళని ఏం చేస్తానో ఇప్పుడే చూడు, ఇది వింటే నీకే అర్థమవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నీకు చెడు సమయం నడుస్తుందమ్మా. నీకు కావాల్సిన వారే, నీకు ఇష్టమైన వారే నీ చేత కన్నీరు పెట్టిస్తున్నారు. నీ వెనక ఉండే నీ పైన కుట్రలు పన్నుతున్నారు తల్లి. అది ఎవరో ఇప్పుడే విను. నువ్వు ఒక ఒక విషయం తెలుసుకోవాలి బిడ్డ. ఎవరైనా సరే నిన్ను బాధ పెట్టినా అవమానించినా బాధపడుతూ అక్కడే ఆగిపోకు. నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకమ్మా. అసలు వారి మాటలను పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ నీ యొక్క లక్ష్యాన్ని నువ్వు సాధించు. వారి గురించి నాకు వదిలే తల్లి, నేనున్నాను కదా. నిన్ను ఎవరైనా ఏదైనా అంటే ఊరుకుంటానా చెప్పు? అలానే చూస్తూ కూర్చుంటానా తల్లి? ఎప్పుడైనా సరే నువ్వు లక్ష్యాన్ని సాధిస్తారో అప్పుడే వాళ్ళు నిన్ను చూసి తలదించుకుంటారు. వాళ్ళకి నీ గెలుపుతో సమాధానం ఇవ్వాలి బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాళ్ళలో కొంతమంది నీ దగ్గర ఒకలాగా, నీ పక్కన ఇంకొకలాగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు నీకు చెడు చేయాలి అనుకుంటున్నారో వారితో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. మోసం చేయడం అంటే మోసం చేయడం వారి తప్పైతే మోసపోవడం ముమ్మాటికి నీ తప్పే కదా. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని నడుచుకోవాలి తల్లి. నేను నీకు ఎన్నో సందేశాలు పంపుతూ ఉన్నాను, పట్టించుకుంటున్నావా చెప్పు? ఎవరు నీ నుంచి ప్రేమను ఆశిస్తున్నారో, ఎవరు నీ నుంచి డబ్బును ఆశిస్తున్నారనేది వారి మాటల్లోనే నీకు స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు కాస్త గమనించాలంతే. వారిని ముందు మంచిగా నటిస్తున్నారు బిడ్డ. ఎప్పుడు కూడా ఏదో ఒకటి అంటూ అంటే నటనకి నిజాయితీకి మంచి గుణపాఠం చెప్తుందమ్మా. ఎవరు ఏంటనేది నీకు అప్పుడు తెలుస్తుంది. ఎవరు ఎన్ని వేషాలు వేసినా కాలం వారి నిజస్వరూపాలు ఏదో ఒక రోజు బయటపడేస్తుంది. కాస్త ఓపిగ్గా ఉండు. నీకు తోడుగా ఎప్పుడు నేనుంటాను బిడ్డ.
నీకు దూరమైనవి దగ్గర ఎలా చేస్తానో. ఆనందంగా ఉండమ్మా. అతి త్వరలోనే నీ బంధాన్ని దగ్గర చేస్తాను తల్లి. తర్వాత ఇకపై మీరిద్దరూ ఎప్పుడు కూడా జరిగిపోయిన సంఘటనల గురించి అస్సలు మాట్లాడుకోవద్దు. అలా జరిగిపోయినవి తలుచుకుంటూ ఉంటే మళ్ళీ మీ మధ్య మనస్పర్ధలు వచ్చి మళ్ళీ మీరు విడిపోతున్నారు. అందుకే ఎప్పుడు కూడా జరిగిపోయిన వాటిని గురించి మాట్లాడుకోవద్దు. చూడు తల్లి, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలకు కారణం గొడవలే కదా. ఆ గొడవలకి కారణమైన వారికి వీలైనంత దూరంగా ఉండు తల్లి. జీవితంలోకి అస్సలు రానివ్వద్దు. ఇక అంతా మంచిగా మారుతుంది. నువ్వు కోరుకుంటున్న ఆనందకరమైనటువంటి జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. అస్సలు బాధపడకు తల్లి. రాబోయే రోజులు మంచిగా మార్చుకో. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు బిడ్డ. దానితో పాటు మనం కూడా మారుతూ ఉండాలి. అప్పుడే ఆనందంగా ఉండగలవు. నిన్ను బాధ పెట్టిన వారు నీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పేలా చేస్తాను. అవును తల్లి, ఇది నీ సాయి సత్యవాక్కు. తప్పకుండా జరిగేలా తీరుతుంది. ఇకపై ఎలాంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉండు. నేనున్నాను కదా, అంతా చూసుకుంటానని మన బాబాగారైతే అంటున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే తన బిడ్డలకి అపాయం తలపెట్టాలని చూస్తూ ఉన్నారో వారికి ఒక గొప్ప గుణపాఠం చెప్తానని మన బాబాగారు అంటున్నారు. బిడ్డ, మీ యొక్క గొ అంటే మీరిద్దరూ కూడా కలిశాక గతంలో జరిగిపోయినటువంటి గొడవలు అంటే గొడవలకు మళ్ళీ తావునివ్వద్దమ్మా. నీ దగ్గరకు రాని అంటే నీ బాబాగారు, ఎందుకంటే వారి మాటల వల్లే నీ మధ్య గొడవలు వస్తున్నాయి. ఆ గొడవల కారణంగా మీరు ఇన్ని రోజులు దూరం అవ్వాల్సి వచ్చింది. ఒక్కసారి మీ బంధం మీకు దగ్గరైన తర్వాత మళ్ళీ ఆ మాటలు చెప్పే వ్యక్తిని అస్సలు మీ దగ్గరికి రానివ్వద్దు. ఎందుకంటే మీ మధ్య కలహాలు రెత్తెక్కించవచ్చు. ఇంకా ఇప్పుడు అలాంటి పరిస్థితులు తెచ్చుకోవద్దు బిడ్డ. ఎప్పుడు కూడా మూడో వ్యక్తి వల్ల మీ జీవితంలో గొడవలు పెట్టుకోవడం ఏంటి? మనం మనం ఆ కుటుంబ గొడవలు మనం ఉంచుకోవాలి తప్ప మూడో వ్యక్తితో మన కుటుంబ విషయాలు చెప్పుకొని ఆ వ్యక్తి వల్ల మన కుటుంబాన్ని నాశనం చేసుకోవడం ఏమిటి? ఇదంతా కూడా నీ స్వయంకృత అపరాధనే కదా బిడ్డ. నీకు నువ్వే చేసుకుంటున్నావు. కాబట్టి అలాంటి వారితో మాట్లాడు గాని జాగ్రత్తగా ఉండు. ఎవరు నీకు చెడు చేయాలనుకుంటున్నారో వారితో జాగ్రత్తగా ఉండమ్మా. మోసం చేయడం వారి తప్పైతే మోసపోవడం ముమ్మాటికి నీ తప్పే కదా. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని నడుచుకోవాలి. నిన్ను ఎన్నో సందేశాలు పంపిస్తున్నాను, నువ్వు పట్టించుకుంటున్నావా చెప్పు? ఎవరు నీ నుంచి ప్రేమను ఆశిస్తున్నారో, ఎవరు నీ నుంచి డబ్బును ఆశిస్తున్నారనేది వారి మాటల్లో నీకు స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు కొద్దిగా గమనించాలంతే. జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ చుట్టూ నీకు తెలియకుండానే చాలామంది నిన్ను కిందకి లాగేయాలని కుట్రలు పన్నుతున్నారు కదా. వాళ్ళని ఏం చేస్తారో నువ్వే చూడు. వారికి ఎంత దీనమైన పరిస్థితి వస్తుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నువ్వు మాత్రం మౌనంగా ఎదుగు బిడ్డ. మొక్క ఎలా అయితే మౌనంగా ఎదుగుతుందో నువ్వు కూడా మౌనంగా ఉండాలి. సైలెంట్గా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. వారు ఏ విధంగా నాశనం అవుతావో నీ కళ్ళతోనే నువ్వే చూస్తావు. ఎవరూ కూడా ఒకరిని బాధ పెట్టిన వారు ఎవరూ పైకి వచ్చారని సంతోషంగా ఉన్నారని చరిత్ర లేదు కదా బిడ్డ.
కాబట్టి ధైర్యంగా ఉండమ్మా, నీ వెనక నేనున్నాను కదా, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.